ఎర్రచందనం అంటే ప్రపంచం మొత్తంలో మనకి నల్లమల శేషాచలం పరిధి ఏదైతే ఉన్నదో ఆ పదిహేను వందల కిలోమీటర్ల రేడియస్లో ఆ భూమి యొక్క గుణం యొక్క ఔషధాల గుణం కారణంగా అక్కడే క్వాలిటీ వస్తుంది అనేటువంటిది మనకు తెలుస్తుంది. వరల్డ్ మొత్తంలో ఎక్కడ కూడా ఇంత క్వాలిటీ వచ్చేటటువంటి క్రాఫ్ట్ రాలేదు. అనేక చోట్ల అనేక దేశాలలో, మన దేశంలో కూడా చాలా ప్రాంతాలలో పెంచిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ క్వాలిటీ కానీ ఆ గ్రోత్ కానీ ఎక్కడ కూడా వచ్చి అంత గ్రోత్ వచ్చి క్వాలిటీ వచ్చి అమ్మినటువంటి సందర్భాలు అయితే ఇప్పటివరకు లేవు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఒక ఐదారు జిల్లాల్లో మాత్రమే ఈ నల్లమల శేషాచలం ప్రాంతంలో వచ్చేటటువంటి ఔషధ గుణాల కారణంగా అక్కడ భూమి యొక్క గుణంతోనే వస్తుంది. అక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ వాతావరణము ఎప్పుడు కూడా ఫార్టీ డిగ్రీస్ సెల్ రేడియస్లో ఉండడము, సముద్రం యొక్క ఉపరితలానికి ఎత్తైన భూభాగము, దాంతోపాటుగా zinc, uranium, thorium, lithium, manganese.